డొమెస్టిక్ వైలెన్స్ ఇక్కడ స్థానికంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు డొమెస్టిక్ వైలెన్స్కి కూడా మీరు వ్యతిరేకంగా పోరాడుతున్నారు, చాలామందిని రక్షిస్తున్నారు.
ఎక్కువ ఉంది.
ఇక్కడ ఎలాంటి డొమెస్టిక్ వైలెన్స్ అండి? This again across కమ్యూనిటీసా, ముస్లిం కమ్యూనిటీలో మెయిన్గానా?
అక్రాస్ కమ్యూనిటీస్ డొమెస్టిక్ వైలెన్స్, కానీ జనరల్ ఇక్కడ ఇన్సెస్ట్ ఎక్కువ ఉంది.
ఇన్సెస్ట్ ఎక్కువ ఉందండి.
దాని నుంచి పాపకి బయట తీసుకురావాలి, మళ్ళీ ఆమెకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఆమెతో మళ్ళీ ఆమె పోయి అదే ఫ్యామిలీలో ఉండాలి కదా.
అవును.
సో చాలా టైం పడుతుంది.
అసలు ఇన్సెస్ట్ జరుగుతోందని పిల్లలు చెప్పుకుంటారా బయటికి?
మెల్లగా చెప్తున్నారు ఇప్పుడు. మనం గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అవి అన్నీ మాట్లాడిన తర్వాత మెల్లగా చెప్తారు.
యూజువలీ పేరెంటల్ ఫిగర్సా అండి? ఫాదర్ ఫిగర్సా, బ్రదర్సా, అంకుల్సా?
Father, uncles, brothers, neighbours.
ఏ వయసులో ఉంటారు ఈ పిల్లలు?
ఈ పిల్లలు చాలా 11-year-old was raped by 11 members of the family.
11 year old, 11 ఏళ్ల పాపని 11 మంది.
Was మంది రేప్ చేశారు.
ఎంతకాలం క్రితం ఇది?
ఇది రీసెంట్గా, ఇవి అన్నీ నేను పాతది చెప్పట్లేదు, ఇప్పటిదే.
ఎంత? కానీ ఆ పాప బయటకు వచ్చి ఎలా మీరు కనుగొన్నారు మ్యామ్?
మెల్లగా మేము బయట తెచ్చినాం. ఆమెకి ఎట్లా నో చెప్పాలి అని నేర్పిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావు కదా, చాలా టైం పడుతుంది. మెల్లగా ఎక్స్ప్లెయిన్ చేసి స్టాప్ అవుతుంది.
ఇప్పుడు ఆ పిల్ల సేఫ్గా ఉందా మ్యామ్?
సేఫ్గా.
అంటే ఇవన్నీ మదర్స్కి తెలుస్తాయండి ఇంట్లో తెలియకుండా?
మదర్కి తెలుసుంటే ఆమె చెప్పదు, ఇది ఇటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేస్తుంది అంతే.
ఓహో, డినై చేసేస్తారు.
సో పిల్లలు యాక్సెప్ట్, ఎక్కడ పోవాలి, ఎవరికి చెప్పాలి?
మరి ఈ పాప ఎలా చెప్పుకుంది మ్యామ్?
మా దగ్గర మేమేం చేసామంటే ఒక మెడిటేషన్ క్లాస్ పెడతాం. మెడిటేషన్ క్లాస్లో ఇంత ఇన్వర్డ్ జర్నీ అనమాట. మీ పాస్ట్ జర్నీ, ఇప్పటిది, ఎక్కడెక్కడ వయలెన్స్ జరిగింది, ఎట్లా వయలెన్స్, ఎక్కడ టచ్ చేస్తే ఏమైంది, అట్లా సైలెంట్గా కళ్ళు మూసుకొని వాళ్ళు చూసి మాట్లాడతారు. తర్వాత అర్థమైపోతుంది. ఆమె మెల్లగా వచ్చి మా రిసోర్స్ పర్సన్తో మాట్లాడి చెప్పేస్తారు.
వాళ్ళకి శిక్షలైనా పడుతున్నాయండి పాక్సో యాక్ట్లు పెట్టడం?
పెట్టచ్చు, కానీ పేరెంట్స్కి పెడితే మళ్ళీ ఇక్కడ ఈమె ఎక్కడ వెళ్తుంది? సో వెరీ క్లెవర్లీ మనకు మేనేజ్ చేయాలి.
So we have to teach the children to say no. But what if they say no but still they prevail and rape?
Then if she strong, she will say I will go to the police. Police station కూడా తీసుకుపోతాం వాళ్ళకి. అడాలసెంట్ గర్ల్స్కి మేము పోలీస్ స్టేషన్ చూపెడతాం. పోలీస్ స్టేషన్లో ఏమేమి మాట్లాడవచ్చు, పోలీస్ is your friend అని అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మళ్ళీ ఒక చార్ట్ వేసుకొని చార్ట్ మీద మన సొసైటీ డ్రా సోషల్ మ్యాపింగ్ చేసి, సోషల్ మ్యాపింగ్లో ఎక్కడెక్కడ ఏం వైలెన్స్ జరుగుతుంది చైల్డ్ మ్యారేజెస్ ఎక్కడ జరుగుతున్నాయి, అవి అన్నీ మాట్లాడి పోయి పోలీస్ వాళ్ళకి చెప్తారు. అప్పుడు పోలీస్ వాళ్ళతో కంఫర్టబుల్ అవుతారు కదా వాళ్ళు, అప్పుడు వాళ్ళు మెల్లగా చెప్తారు.
సో ఆల్మోస్ట్ ఒక సిస్టమ్ని మీరు చాలా అంటే ఒక చాకచక్యంతో అక్కడ వ్యవస్థ కూడా దెబ్బతినకుండా మీరు బ్రేకింగ్ చేసి రక్షించుకుని తీసుకొచ్చేయాలి. It's a quiet rescue operation. It is not as easy as it, అంటే not at all. Have you received threats, ma'am? అంటే ముందు 25 మంది వచ్చారు రూమ్లోకి అని చెప్పారు మీకు.
తర్వాత వాళ్ళు చెప్తారు, ఈమె కార్లో ఒక బంప్ పెడితే సరిపోతుంది, ఈమె ఉంటేనే కదా ఇవి అన్నీ నడుస్తున్నాయి, ఈమె లేకుంటే పోతుంది. అట్లా ఎంఐఎం వాళ్ళకి చాలా కోపం ఉంటుంది.
మీ మీద. ఎందుకు మ్యామ్? వాళ్ళు రాజకీయ నాయకులు కదా, అంత నికృష్ట పనులు ఎలా చేస్తారు?
అంటే ఈ బ్లాక్ ఇది ర్యాకెట్ ఉంది కదా, ఈ బ్లాక్ మనీ, అది ఈ బ్లాక్ మనీకి వాళ్ళతో సంబంధం ఉంటుంది. ఎవ్రీ గల్లీలో ఒక పహల్వాన్ ఉంటాడు. ఆ పహల్వాన్ చూస్తారు ఎక్కడ చాలా పవర్టీ ఉంది, ఏ ఇంట్లో ఉంది, వాళ్ళు కూడా ఇన్వాల్వ్ ఉంటారు దీంట్లో. The middle men వాళ్ళు ఇన్వాల్వ్ ఉంటారు, వాళ్ళు బ్లాక్ మనీ తీసుకుంటారు, వాళ్ళే మళ్ళీ పొలిటికల్ పార్టీతో ఇన్వాల్వ్ ఉంటారు.
సో కాబట్టి వాళ్ళు ఈ చిన్న కేసుల్ని చూసి చూడనట్టు ఊరుకోమని పొలిటికల్ పార్టీకి చెప్తారు.
కాదు, వాళ్ళు డబ్బులు ఇప్పుడు డబ్బులు పట్టుకుంటున్నారు కదా, పోతున్నాయి కదా, సో ఊరుకో, కోపం ఉంటుంది.
డబ్బులు కూడా అదే అదే అవును. ఇవన్నీ భరిస్తూ మీరు అక్కడే ఉన్నారు. అయితే ఎంతమంది చిన్నారులను రక్షించారు మ్యామ్ ఇంతవరకు?
More than 2000, 4,000-5,000.
How amazing. And ఇది ఆపాలి కంప్లీట్గా అంటే ఏం చేయాలి?
కంప్లీట్ ఆపాలి అంటే ఇది ర్యాకెట్ ఉంది కదా, ఈ సిస్టమ్, దానికి బ్రేక్ చేయాలి. దానికి ఎట్లా బ్రేక్ చేయాలి? అది ప్యారలల్ నడుస్తుంది. ఇప్పుడు చెప్పలే నేను, ఎయిర్పోర్ట్ దగ్గర వెళ్తే పాస్పోర్ట్, ఈమె దగ్గర ఒట్టే పాస్పోర్ట్ ఉంటుంది, ఆమె ఎయిర్పోర్ట్కి వెళ్తుంది, అక్కడ ఒక మనిషి రెడీ ఉంటారు, ఆయన హెల్ప్ చేస్తారు. మనకు ఏమైనా రాయాలనేది పని ఉంటుంది కదా, అట్లా వీసా కొట్టుకుని పంపించేస్తారు. సో ఎయిర్పోర్ట్ దగ్గర ఎట్లా ఆపాలి అది, అవి అన్నీ చెక్ చేయాలి. అది ఎవరు చెక్ చేస్తారు? మన సిస్టంలో అంత క్రిమినల్స్కి పట్టుకోవాలకి అంత సిస్టమ్ లేదు మన దగ్గర. ఎంత మనం చూస్తే కూడా సెక్యూరిటీ చెక్ అవి అన్నీ ఉంటాయి, కానీ అది ఎట్లా నడుస్తుంది వీళ్ళు చెప్తే మనం పరేషాన్ అయిపోతారు, ఎట్లా ఉంది, ఇట్లా ఎట్లా నడుస్తుంది అని. మనం కూడా బయట వెళ్తాం కదా, బయట కంట్రీకి, అప్పుడు సిస్టంలో ఉంటాం మనం, అప్పుడు కనబడవు మనకు.
అవును అవును.
కానీ వీళ్ళకి ఒక మనిషి రెడీ ఉంటారు, అక్కడక్కడ తీసుకువెళ్ళిపోతారు.
అంటే ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్ అది.
Organise crime
ఇంత క్రూరంగా ఉంటారా షేకులు?
అంటే వాళ్ళ మైండ్లో ఇది, ఈ వీళ్ళు ఈజీలీ అవైలబుల్ ఉన్నాయి కదా, Bangladeshi women, Pakistani women, Indian women are easily available.
ఇండియాలో ఇంకెక్కడెక్కడ జరుగుతుంది this kind of thing?
మన హైదరాబాద్ ఫోకస్, హైదరాబాద్, మళ్ళీ కరీంనగర్, ఇట్లా మన మహబూబ్ నగర్ అట్లా.
బెంగాల్లోనా? హైదరాబాద్ ఫోకస్.
గుజరాత్ వాళ్ళు అంత లేవు, ఎక్కువ లేవు. నార్త్ ఇండియాలో ఎక్కువ లేవు, తెలంగాణలోనే ఎక్కువ ఉంది.
తెలంగాణలో ఎక్కువ ఉన్నాయి. మీ మిషన్ ఏంటి ma'am? What is your goal in life?
Violence free life అని ఒట్టే మనం చెప్తాం, కానీ అటువంటి లైఫ్ కావాలి అక్కడ అందరికీ. అన్ని పిల్లలు హాయిగా వితౌట్ ఎనీ వయలెన్స్ బతుకుంటే చాలు. మళ్ళీ వాళ్ళే లీడర్షిప్ తీసుకొని వాళ్ళే నో చెప్పాలి. ఎట్లా చేస్తామంటే మేము కలెక్టివ్స్ తయారు చేస్తాం 10 10 మందికి, యంగ్ అడాలసెంట్ గర్ల్స్కి. ఎక్కడ వయలెన్స్ జరిగితే వాళ్ళు పోయి ఇన్ఫార్మ్ చేస్తారు, వాళ్ళు స్టాప్ చేస్తారు. అట్లా తయారు చేస్తే అప్పుడు వయలెన్స్ తగ్గుతుంది.
అమ్మాయిలకు అమ్మాయిలే పోరాడాలి కదా. అబ్బాయిలు అసలు కొంచెమైనా మారుతోందా సమాజం? అంటే సమానత్వం ఇవ్వడానికి వచ్చిందా?
అబ్బాయిలో చేంజ్ వచ్చింది, చేంజ్ వచ్చింది అంటే చాలా చేంజ్ ఉంది ఇప్పుడు. అబ్బాయిలు కూడా అమ్మాయికి ఈక్వల్ రైట్స్ ఇవ్వాలి అని అటువంటి మాట్లాడుతున్నారు.
మీ బాల్యంలో మీరేం చూసారండి?
అంటే నేను చెప్పలే, మా కజిన్స్ది మ్యారేజ్లో ఆ కజిన్స్ నాతో చిన్నగానే ఉండేది.
అవును.
సో అది జరిగినప్పుడు నాకు చాలా బాధ వచ్చింది. మేము ఇంకొకటి ఏం చూసామంటే, నేను 8th class 9th క్లాస్లో ఉన్నప్పుడు ఒక మేనేజర్ లాగా పెద్ద మనిషి దుబాయ్ నుంచి వచ్చి ఇక్కడ పెళ్ళి కావాలి పెళ్ళి కావాలి అని చూసి ఒక అమ్మాయికి పెళ్ళి చేసి వెళ్ళిపోయారు. ఆమె చాలా హ్యాపీగా అది చూసాం మేము, చిన్న చిన్నపిల్లలు మేము. ఆమె వెళ్ళిపోతుంది ఏమో అని చూస్తే మళ్ళీ ఆమె పోలేదు. ఏమైనా రీజన్ మాకు అర్థం కాలే అప్పుడు. ఆమె పోలేదు, ఆయన వెళ్ళిపోయారు. సో అప్పటి నుంచి 8th 9thలోనే నేను చూశాను ఈ పని.
ఇదంతా మీరు what you feel about God and society? ఇప్పుడు దేవుడి మీద నమ్మకం ఇలాంటివన్నీ చూసినప్పుడు సడలుతుంది కదండి, కొంచెం షేక్ అవుతుంది కదా.
అంటే ఇవి అన్నీ మ్యాన్ మేడ్ కదా,
బట్ దేవుడి సమక్షంలోనే అవుతున్నాయి కదా.
నేచర్ ఇంత లేదు కదా. నేచర్ చాలా ప్రేమతో చూస్తారు.
రైట్.
నేచర్కి మనం క్వశ్చన్ చేయడానికి లేదు. నేచర్తో కలిసి ఉంటే ఇటువంటి బాధలు రాదు మనకు. వాళ్ళ వయలెన్స్ ఎట్లా ఉంది అంటే పిల్లల మీద కూడా వయలెన్స్ చేస్తారు వాళ్ళు. చిన్న చిన్న పిల్లలే కదా వీళ్ళు, 11 year old, 12 year old.
అవును. How can they, అసలు ఎలా వస్తుందండి మనసు అంటే to hurt a child?
Virgin కావాలి, వర్జిన్ కోసం చేస్తున్నారు.
సిగ్గుచేటు నిజంగా. కానీ మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇంతమంది 2000 మంది అమ్మాయిలు వాళ్ళ ప్రేమ.
ఇప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకసారి ఏమైంది అంటే మా ఖాజీ కూడా పబ్లిక్లీ టీవీ మీద అనౌన్స్ చేశారు, before 18 the girls should not be married అని. ఆ ఖాజీకి హెరాస్ చేశారు వాళ్ళు. ఎంత సత్తాయించారు అంటే ఆయన మళ్ళీ బయట రాలేదు, మా దగ్గర ఏం మాటలు మాట్లాడలేదు.
So system కూడా చేంజ్ అవ్వాలి.
అవును.
ఇది ప్యారలల్ మ్యారేజెస్ జరుగుతున్నాయి చూడు, ఇది ప్యారలల్ జ్యుడిషియరీ సిస్టమ్ ముస్లిమ్స్కి ఉంది, అది తగ్గాలి. They should be answerable to the court.
అవును.
అప్పుడు ఇది తగ్గుతుంది.
అదే వన్ లా రావాలి, కామన్ సివిల్ కోడ్ లాగా.
వన్
There should be one civil code across the country, one law determining everybody's
equality ఉంటుంది దాంట్లో.
ఉంటుంది. అదే, that is a truly secular nation.
ఆయన.